వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు జగ్మోహన్ సింగ్ గారు, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, వేదిక మీద ఉన్న కామ్రేడ్స్, ఈ సభకు హాజరైన ప్రజలకందరికీ, కార్యకర్తలకందరికీ టీయూసీఐ కార్మిక సంఘం తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మన వాళ్ళంతా భగత్ సింగ్ చరిత్ర గురించి అంతా వివరించారు. భగత్ సింగ్ కోరుకున్న రాజ్యం ఇంకా రాలేదు, దాని కొరకు మనం సిద్ధం కావాలి. మొత్తం దాని ఉద్దేశం అది. విగ్రహం ఆవిష్కరించుకోవడం అంటే భగత్ సింగ్ ఆశయాన్ని కొనసాగించాలని ఆ ఉద్దేశం. ఎలా మనం పరిస్థితి ఏముంది దేశంలో? మొన్న మోడీ గారు మాట్లాడారు, దేశంలో స్లిప్పర్స్ వేసుకున్నవాడు, బాత్రూమ్ చెప్పులు వేసుకున్న మనిషి విమానాల్లో ఎక్కించడం ఆయన లక్ష్యమట. అందరూ పేదల గురించే మాట్లాడుతున్నారు, అందరినీ ఉద్ధరిస్తున్నాం అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఈ ఐదేళ్ళల్లో మా తెలంగాణ మా ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేకుండా నిర్మూలన చేస్తామంటున్నారు. నిజమా? ఇన్ని దినాలు ఏం పని చేసిండ్రు మీరు? పేదరిక నిర్మూలన కాలేదన్నట్లు అర్థం కదా. ఈయన బాత్రూంలో చెప్పులు వేసుకున్నోని విమానం ఎక్కిస్తారట మోడీ సాబ్. బతుకు బాగలేదు ప్రజ ప్రజలకు. పదివేలతో ఐదు వేలతో జీవితం సాగిస్తున్న మానవుడు ఉండే ఈ దేశములా వాళ్ళ బా బతుకు బాగుపరచడానికి పూనుకోకుండా వాళ్ళని విమానం ఎక్కిస్తారంటే నిజంగా విమానం ఎక్కిస్తాడా ఈయన? ఈ మాటల్లో నిజముందా? ఏ మాత్రం నిజం లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటల్లో కూడా ఏ మాత్రం నిజం లేదు. తెలంగాణలో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, సన్నబియ్యం ఇచ్చి ధనవంతులు తినే ఆహారాన్ని తినబెట్టినరట మనకు. ధనవంతులు సన్నబియ్యం తింటున్నారా? అరే సన్నబియ్యం తింటున్న మనుషులా వాళ్ళంతా ధనవంతులు? ఎవరు తింటున్నారు సన్నబియ్యం? ధనవంతులు సన్నబియ్యం ఎంత తింటారు? మనకు బియ్యమే గతి అయింది. ధనవంతులు బియ్యము ఇరవై గ్రాములు కూడా తినరు, సన్న బియ్యాన్ని పది గ్రాముల బియ్యం కూడా తినరు. ధనవంతులు తినే ఆహారం అది కాదు, ధనవంతులు తినే ఆహారం వేరే ఉంది. ధనవంతులు ఆహారం కాదు, ఈయనేం ధనవంతులు తినే ఆహారాన్ని మనకు అందించిందంట, అదే గొప్పదట. అది నిజమేనా? నిన్న నేను ముంబై నుంచి వచ్చాను. రెండు రెండు అరటి పండ్ల కొరకు, ఒక్క యాపిల్ పండు కొరకు, ఒక్క సంత్రం, ఒక మోసంబి కొరకు ఇక్కడి నుంచి అక్కడి దాకా లైన్ కట్టిండ్రు టాటా క్యాన్సర్ హాస్పిటల్ కాడ. ఈ దేశంలో పేదరికం ఎంత దౌర్భాగ్యంగా, ఎంత హీనంగా ఉందో కళ్ళకు కనబడుతుంది. ఈ ఇక్కడుండే ఇంత పేదరికాన్ని వీళ్ళు ఉద్ధరించారట. డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది దేశానికి స్వాతంత్రం వచ్చి. భగత్ సింగ్ గారు అదే భావించిండు, నల్లవాడు తెల్లవాడు పోయి నల్లవాడు ధనవంతుడు వచ్చినంత మాత్రాన బతుకులు బాగుపడవు, నల్ల ధనవంతులు పోవాలే, దేశంలో ఉండే కార్మికులు రైతులు అధికారంలోకి రావాలని ఆయన భావించిండు. ఆయన మార్గమెంబడి మనం పోవాలని విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం.
పేదరికం లేకుండా కావాలంటే కార్మిక వర్గము, రైతాంగము రాజ్యాధికారం సంపాదించాలి. అటువైపుగా మనం వెళ్ళాలి. వీళ్ళు మాట్లాడుతున్న, పాలకులు మాట్లాడుతున్న మాటలు అత్యంత ప్రమాదకరమైన మాటలు, అందులో నిజము లేదని మనం గ్రహించాలి. గ్రహించడం కొరకు ఈ సభ ఏర్పాటు చేశారు. అట్లా గ్రహించి ప్రజలనంతని చైతన్యవంతం చేసి వాళ్ళనందరినీ కార్మిక రైతాంగ ఉద్యమాలు నిర్మాణం చేసి రాజ్యం కొరకు పోరాడాలి అని భగత్ సింగ్ కలలుగన్నాడు. అలాంటి రాజ్యం మనుషులకు రావాలి. కనుక వీళ్ళు మాట్లాడుతున్న మాట వలన పేదరికం నిర్మూలన కాదు, స్లిప్పర్స్ వేసుకున్నాడు విమానం ఎక్కడు, అవన్నీ వట్టి బూటకము, పచ్చి మోసము. ఈ దేశంలో ఒక విరాట్ కోహ్లీ క్రికెట్ ప్లేయర్ వాడు, ఆయన రోజుకు ఇరవై వేల మంచినీళ్ళు తాగుతున్నారు. మీరు గూగుల్ తల్లి ఫోన్లు అడగండి, లీటర్ నాలుగు వేలు, రోజుకు ఐదు లీటర్లు ఇరవై వేలు, నెలకు అరవై ఆరు లక్షలు, సంవత్సరానికి డెబ్బై రెండు లక్షలు మంచినీళ్ళు తాగుతున్న విరాట్ కోహ్లీ ఉండే ఈ దేశంలో మనల్ని విమానం ఎక్కిస్తాడని ఆయన అంటాడు. మోడీ సాబ్ సన్నబియ్యం ఇచ్చి ధనవంతుల ఆహారం అంటాడు. ముఖేష్ అంబానీ భార్య, అరే ఆమె ఖాళీ తాగే బంగారు బాటిలట నలభై తొమ్మిది లక్షలట. ఎక్కడి నుంచి వచ్చింది జాగిరి? ఎక్కడి నుంచి వచ్చింది సంపద? విరాట్ కోహ్లీ ఈ సంపద అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి ద్వారా వచ్చింది? అంబానీకి పది పదహైదు వేల కోట్ల బంగాళా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సంపద అంతా జనానికి న్యాయంగా చెందాల్సిన సంపద. ఈ సంపదని నల్ల ధనవంతులు కొల్లగొట్టిండరంటున్నాడు భగత్ సింగ్ అన్నాడు. తొంభై ఎనిమిది ఏళ్ళ కిందట ఆయన అన్నాడు. అది నిజమా కాదా, మనకు కనబడుతుందా లేదా మీరు ఆలోచించండి. కనుక భగత్ సింగ్ కోరుకున్న రాజ్యం అంటే కష్టజీవుల రాజ్యం, కష్టం చేసే శ్రమజీవి రైతాంగం కూలీది రాజ్యం రావాలని ఆయన కోరుకున్నాడు. అటువైపుగా మనమంతా పయనించాల్సిందిగా ఈ సభకు వచ్చిన మా మీరందరూ గ్రహించి అటు ఉద్యమం నిర్మాణం చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నా.